అమానత. మనకి దేవుడు ఒక అమానత చెప్పడం జరిగింది. ఆ అమానత ఏంటి అంటే, మనం ఇతరుల దగ్గర నుంచి సూది తీసుకున్నా ఆ సూదిని తిరిగి ఇచ్చేయండి మనకి చెప్పడం జరిగింది దేవుడు. అంటే సూది ఎంత ఉంటుంది? రూపాయి ఉంటుంది, లేకపోతే 2 రూపాయలు ఉంటుంది. దాన్ని కూడా తిరిగి ఇచ్చేయమంటున్నాడు. అది మనది కాదన్నప్పుడు దాన్ని తిరిగి ఇచ్చేయమని. అది డబ్బు రూపంలో అయినా వస్తువు రూపంలో అయినా ఏదైనా సరే అది మనది కాదన్నప్పుడు తప్పకుండా ఆ వస్తువు ఎవరిదైందో, ఆ యొక్క డబ్బు ఎవరికి దగ్గర తీసుకున్నామో వాళ్ళకి తిరిగి ఇచ్చేయడం విశ్వాస యొక్క ఉత్తమ లక్షణం. అది ఈ రోజుల్లో రూపాయి గురించే కదా అనుకోవడానికి లేదు, అలాగే లక్షలు కోట్లే కదా వదిలేద్దాం అని అనుకోవడానికి లేదు. ప్రతిదీ దేవుడు ఏదైతే ఇతరుల వస్తువులు నీది కానప్పుడు ఏదైతే ఉందో దాన్ని తిరిగి ఇచ్చేయడం అన్నది విశ్వాసుల యొక్క ఉత్తమ లక్ష్యం అని మనకు చెప్పడం జరిగింది. కానీ మనం ఏదైతే ఉందో ఆ పోనీలే వస్తువే కదా, పోనీలే డబ్బే కదా అని మనం ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయకూడదు.